అంతర్రాష్ట్ర మహిళా దొంగను పట్టుకున్న పట్టణ పోలీసులు. జగిత్యాల జిల్లా కేంద్రంలో డీఎస్పీ కార్యాలయంలో సోమవారం అంతర్రాష్ట్ర మహిళా దొంగను పట్టుకున్న కేసులో వివరాలు వెల్లడించిన డీఎస్పీ రఘుచందర్. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వారం రోజుల క్రితం జగిత్యాల పట్టణంలోని పాత బస్టాండ్లో జరిగిన దొంగతనం కేసులో 37 తులాల బంగారం దొంగతనం జరగగా నేరస్తులు నలుగురు మహారాష్ట్రలోని నాగపూర్ పట్టణానికి చెందిన వారుగా గుర్తించి అందులో ఒకరిని అరెస్ట్ చేశామని, మిగతా ముగ్గురు నేరస్తులు పరారీలో ఉన్నారని తెలిపారు. ముఠాలోని సభ్యురాలు నుండి 37 తులాల బంగారంగాను 31 తులాల బంగారం రికవరీ చేయడం జరిగిందని అన్నారు. మిగతా 7 తులాల బంగారంను ముగ్గురు నేరస్తులను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. దొంగతనం కేసును ఛేదించిన పట్టణ CI Venugopal, SI Kiran Kumar, Manmadharao, Geetha, constable జీవన్లను DSP అభినందించారు.
16వ తారీఖు రోజు మన జగిత్యాల పట్టణంలోని పాత బస్టాండ్లో ఈ తక్కలపల్లి గ్రామానికి చెందిన మిట్టపల్లి జలజ అనే మహిళ ఆమె బంగారు ఆభరణాలు బ్యాంక్ లాకర్లో పెట్టే నిమిత్తం తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్తుంటే ఒక ఐదుగురు మహిళలు, అంటే ఫస్ట్ ఎవరు తెలియదు, ఆమె ఇంటికి పోయి చూసుకునే వారికి ఏంటంటే ఆమె సంచిలో ఉన్న బంగారు ఆభరణాలన్నీ మాయమైపోతాయి. దాని మీద ఆమె పోలీసులకు ఫిర్యాదు ఇచ్చింది. దాదాపు 31 తులాల బంగారం పోయిందని చెప్పి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకున్నాం. తర్వాత వాళ్ళు ఏంటంటే మళ్ళీ తిరిగి పరిశీలించుకొని ఇంకా కొన్ని నగలు ఉన్నాయని చెప్పి మళ్ళీ మాకు వాంగ్మూలం ఇస్తే మొత్తం 38 తులాల బంగారం ఆమె సంచిలో నుంచి మిస్ అవుతుంది బస్ స్టాండ్ ఏరియాలో. దీని మీద కేసు నమోదు చేసుకొని మన టౌన్ సిఐ సూరం వేణుగోపాల్ మరియు కిరణ్ కుమార్ టౌన్ ఎస్ఐ, ఇంకొక ఎస్ఐ మన్మథరావు అండ్ డబ్ల్యూఎస్ఐ గీత ఆధ్వర్యంలో మన ఐడి పార్టీ కానిస్టేబుల్స్ నజీర్ హెడ్ కానిస్టేబుల్, మన జీవన్, వీళ్ళందరూ మన సిబ్బంది అందరు కలిసి ఏంటంటే దీని మీద వాహన తనిఖీలు మరియు మన ఇంటెలిజెన్స్ ఉపయోగించేసి అన్నీ ఈ దొంగల గురించి వెతకడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీ కెమెరా ద్వారా ఒక బస్ స్టాండ్లో ఒక చిన్న అనుమానిత ఒక క్లూ దొరికింది. దాన్ని పట్టుకొని వర్కౌట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఐదుగురు మహిళలు ఉన్నట్టు గుర్తించినాము. దాంతో ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఒక మహిళ అక్కడ నగల షాప్కు అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఆమెను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే ఆమె దగ్గర ఈ ఏదైతే ఇప్పుడు మనం 31 తులాల బంగారం ఆమె దగ్గరికి వెళ్ళి మనం రికవరీ చేసినాము. ఈమె పేరు ఏంటంటే అద్గాడే కాందే, 60 సంవత్సరాలు. ఈమె రామేశ్వరి టోలీ ఏరియాలో ఉంటుంది. వీళ్ళు మొత్తం ఐదుగురు, వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగల ముఠ. అందులో ఈమె సభ్యురాలు. మిగతా నలుగురు స్వప్న మిథున్ లాండే, అద్గాడే కాంత, అద్గాడే గుజానా, సంజన నాడే. వీళ్ళందరూ నాగ్పూర్ ఏరియాలో ఉంటారు. వీళ్ళందరూ సంచార జాతులు. ఇక్కడ ట్రైన్లలో కానీ బస్ స్టాండ్లలో కానీ అక్కడ వాళ్ళు చేసుకుంటూ ఏంటంటే అనుమాన మహిళలు కావచ్చు, ఇంకేదైనా సంచులు కావచ్చు ఉంటే దొరికితే ఏంటంటే దాంట్లో డబ్బులు కానీ నగలు కానీ తస్కరిస్తూ ఉంటారు. దీని మీద ఏంటంటే ఈ మేము మంచి టీం వర్క్, మన టౌన్ పోలీసులు మంచి టీం వర్క్ చేసి ఈ మహిళను పట్టుకోవడం ద్వారా ఇప్పుడు మనం 31 తులాల బంగారం రికవరీ చేసినాం. మిగతా వాళ్ళను అక్కడ ఉన్నారని పెడితే అక్కడ ఈ విషయం తెలిసి ఏంటంటే వాళ్ళు పరారైనరు. వాళ్ళ దగ్గర కూడా ఇంకొక 7 తులాల బంగారం రికవరీ అయ్యింది. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాం. వాళ్ళు మహారాష్ట్రకు చెందిన వాళ్ళు.